అర్థమైందా? చచ్చిపోలేరా? చచ్చిపో, గాలి ఆడకు చచ్చిపోవు. ఎవరు చచ్చిపోరు? మొత్తం మూసేసిన ఆరు నిమిషాలు బతుకుంటాం. ఏ సన్న సందులో నుంచి గాలి రాకుండా రాకపోయినా సిక్స్ మినిట్స్ బతుకుంటాం. ఏడో నిమిషంలో తలుపు తీస్తే చాలు, మళ్ళీ బతుకుతాం. అర్థమైందా? అన్న గాలి కోసం కాదులే అన్న, వెలుతురు కోసం తీసాను అనవేరా? నీకు అంత ఎక్కడుంది? తీయండి, ఇది కూడా వెలుతురు వచ్చింది,
వెలుతురు సరిపోయింది.
సరిపోద్ది దాంట్లో, వద్దులే.
వెలుతురు అయిపోయింది.
కనుక ఈ వాతావరణాన్ని సృష్టించకపోతే భవిష్యత్తులో బాధపడేది ఎవరు? ఇబ్బందులు ఎదుర్కొనేది ఎవరు? నలిగిపోయేది, కుమిలిపోయేది ఎవరు? తల్లిదండ్రులకి తల్లిదండ్రులు బ్యాడ్ అయిపోతారు వాళ్ళ దృష్టిలో, వాళ్ళని నిందిస్తూ ఉంటారు. అరే నీ బంధువులు వచ్చి నీ పిల్లలకి పరిచయం చేసుకోవాలా? మేమురా మేమురా నీకు బాబాయ్ అవుతానురా, నీకు మామయ్యని అవుతానురా, అరే నేను నీకు పిన్నిని అవుతానురా, నేను నీకు అత్తను అవుతానురా అని వాళ్ళు నీ పిల్లలకి పరిచయం చేసుకునే పరిస్థితికి తెచ్చింది ఎవరు? నువ్వు కాదా? నువ్వు కాదా? పట్టుకోడేంది బెల్ట్ పట్టుకోడేంది దేవుడు, ఎరగదీడేంది మిమ్మల్ని. ఇప్పటికే ఎరగదీస్తున్నాడు కదా. కాదు నీకు మనోనేత్రం ఎలగల, ఎందుకు ముసుగేశాడుగా వాడు. అపవాది ముసుగులో ఉన్నోళ్ళు చేయొత్తండి, ఎవరైనా ఎత్తుతారా? ఎవరు ఎత్తరు. ఓ మీరు దేవుని ముసుగులో ఉన్నారని మీ ఫీలింగు నాకు తెలుసు. అందరినాడు గుచ్చి ఏం చేశాడు? అందరినా కొందరినా గుచ్చి ఎప్పుడో లాగేశాడు. ఏది నాకు ఎక్కడ గుచ్చుకోలేదు అనుకుంటున్నావా? నీకు కనపడదు అది. కనిపించేటట్టు గుచ్చేది మనిషి, కనిపించకుండా గుచ్చేది వాడు. గుచ్చి ఊరుకున్నాడా? లాగేశాడు. వాడు వల్ల వేసేసుకున్నాడు, వాడు వల్ల ఉన్నావు, అందుకే నువ్వు ఏడుస్తున్నావు, వాడు ఆనందిస్తున్నాడు, గంతులు వేస్తున్నాడు. అదేంటండి? గుచ్చితే బాధే కదా, నీకు మిగిలేది బాధ, వాడికి మిగిలేది ఆనందం, సంతోషం. అయినా నీ కళ్ళు తెరవు. అదైందా? పదో చెప్తున్నా, పదోది ప్రియులారా, ఈ సిటీ లైఫ్ దరిద్రపు లైఫ్ ఇది. అందుకే ఇప్పటికి కూడా నేను పల్లెటూరుకి వెళ్ళిపోవాలని ఆశపడతా. పల్లెటూరుకే వెళ్ళిపోవాలి. పల్లెటూరు లైఫ్ బాగుంటుంది, పల్లెటూరు ఆనందం కూడా బాగుంటుంది, అక్కడ యూనిటీ బాగుంటుంది, మానవత్వం ఉంటుంది. ఎవరికైనా ఏదైనా జరిగిందనుకో పది మంది వస్తారు, ఆదుకుంటారు. పది మందిలో ఆరుగురైనా ఆదుకోవటానికి వస్తారు, అడ్డుకుంటారు కూడా. అక్కడ మంచి వాతావరణం ఉంటుంది, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం. సిటీలో ఏ ఉండవు. పల్లెటూరులో పనికి వెళ్ళి వస్తారు అంతే, తర్వాత కుటుంబంతో ఉంటారు. సిటీలో అట్ట కాదు. సిటీలో మంచి వాతావరణం ఉండదు, ఆరోగ్యం ఉండదు, మానవత్వం అసలు ఉండదు. ఏదన్నా యాక్సిడెంట్ జరిగిందనుకో, నువ్వు బండి పక్కన పెట్టి వస్తావా, చూసుకుంటూ వెళ్ళిపోతావు. నీకు జరిగినా కూడా వాళ్ళు చూసుకుంటూ వెళ్తారు కానీ నీ దగ్గరికి ఎవరు రారు. ఇక ఓపిక ఉంటే నీ ఫోన్తో నువ్వే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసుకోవాలి. వన్ నాట్ ఎయిట్కి ఎవరయ్యా ఫోన్ చేసిందంటే మేమెవరం చేయలేదు, మేమెవరం చేయలేదు అంటున్నాడు కొట్టి పనులు అంతలో. కుక్క అడ్డం వస్తే సర్సు కొట్టాడు బ్రేక్ బుల్లెట్ వాడు పొద్దున్నే, బండి ఇసుకుంటే పడిపోయింది, పడిపోయాడు. అటు ట్రాఫిక్ ఆగింది, ఇటు ట్రాఫిక్ ఆగింది. అందరూ సెల్ ఫోన్లు తీసి వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు తప్ప కాసిన మంచినీళ్ళు ఆడు గొంతులో పోసిన వాళ్ళు.